Welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాధిత కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటాం, మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం తాడిపూడి గ్రామం చెంతన ఉన్న గోదావరి నదిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు దుర్మరణం చెందటం బాధాకరమని మంత్రి కందుల దుర్గేష్ ఆవేదన వ్యక్తం చేశారు. మహాశివరాత్రి పర్వదినాన పుణ్యస్నానాలు ఆచరించాలన్న ఉద్దేశంతో ఈత కూడా రాని సంబంధిత యువకులు ప్రమాదవశాత్తు గోదావరిలోని నిషిద్ధ ప్రాంతంలో దిగి గల్లంతయ్యారని గజ ఈతగాళ్లతో కూడిన రెస్క్యూ టీం చెమటోడ్చి గాలింపు చర్యలు చేపట్టి త్వరితగతిన మృతదేహాలను వెలికితీసిందన్నారు. సంబంధిత మృతదేహాలను కొవ్వూరు ప్రభుత్వాసుపత్రికి తరలించగా తాను స్వయంగా చూసి రావటం జరిగిందన్నారు. నిండా 20 ఏళ్లు కూడా నిండని ఆ నవయువకుల మృతదేహాలను చూసి మనసు కలచివేసిందన్నారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు మంత్రి దుర్గేష్ తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. కుటుంబానికి ఆసరాగా నిలవాల్సిన తనయులను కోల్పోవటం వారి తల్లిదండ్రులకు తీరని శోకమన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకుని సురక్షిత ఘాట్లలో దిగి స్నానం చేసి ఉంటే ప్రమాదం తప్పి ఉండేదన్నారు. ఘటనకు సంబంధించిన సమాచారం తెలియగానే ప్రభుత్వం స్పందించి రెస్క్యూ టీంను పంపించిందన్నారు. వెంటనే రెస్క్యూ బృందం స్పందించిన తీరు అభినందనీయమన్నారు. సంబంధిత కుటుంబాలకి ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి విషయాన్ని తీసుకెళ్లానన్నారు. సంబంధిత యువకులు జనసేన సభ్యత్వం కలిగి ఉన్నారని తెలిసిందని, పార్టీ సభ్యత్వం కలిగి ఉంటే గనుక పార్టీ తరపున తప్పకుండా 5 లక్షల రూపాయలు వచ్చేందుకు కృషి చేస్తానన్నారు.
నియోజకవర్గం తాడిపూడి గ్రామంలో ఈరోజు ఉదయం మహాశివరాత్రి పర్వదినాన పుణ్యస్నానాలు చేయాలనేటువంటి ఆలోచనతోటి గోదావరిలోకి వెళ్లి దుర్మరణం పాలైనటువంటి ఐదుగురు యువకులు వారి యొక్క బాడీస్ని కొవ్వూరు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఆ బాడీల్ని చూసి రావడం జరుగుతుంది. నవ యువకులు 18, 19, 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఐదుగురు యువకులు కూడా మంచి బలిష్టమైనటువంటి యువకులు కూడా వాళ్ళు ఇలా దుర్మరణం పాలవటం అనేది ఆ తల్లిదండ్రులకే కాక మనం చూసేవాళ్ళు మనకు కూడా చాలా కలిచివేసే విధంగా ఉంది. వారు స్నానానికి వెళ్ళినప్పుడు అది కొంచెం ప్రొటెక్టెడ్ ఘాట్స్లో స్నానం చేస్తుంటే బాగుండేది. అన్ప్రొటెక్టెడ్ ఘాట్స్లోకి వెళ్ళి అక్కడ లోతు ఎంత ఉందో తెలియదు, ఒడి ఎంత ఉందో తెలియదు, ఎక్కడ ఏమైనా సుడిగుండం ఉందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఈత కూడా రాదని చెప్తా ఉన్నారు. అలాంటి చోట స్నానానికి వెళ్ళి వాళ్ళు ఈ దుర్మరణం పాలవటం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఆ ఎక్కడైతే ప్రొటెక్టెడ్ ఘాట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఉంటే బాగుండేది. ఇలా చేయటం వల్ల ప్రాణాలను కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం వెంటనే స్పందిస్తున్నాం. అక్కడ బాడీలను వెలికి తీసే విషయంలో కూడా మన టీం చాలా బాగా పనిచేశారు, రెస్క్యూ టీం. అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించి వారి కాంపన్సేషన్ ఇవ్వటం వెంటనే జరుగుతుంది.
అదే కాకుండా వాళ్ళు జనసేన సభ్యత్వం కూడా ఉందని చెప్తున్నారు. వారి జనసేన సభ్యత్వం ఉంటే, క్రియాశీలక సభ్యులు అయితే వారికి పార్టీ తరఫున వచ్చేటువంటి 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి, అది కూడా తప్పనిసరిగా తొందరలోనే ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఈ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించగలం కానీ ప్రాణాలు తిరిగి తీసుకురాగలం. ఆ తల్లిదండ్రుల యొక్క కడుపు శోకాన్ని మనం తగ్గించలేము. ఎదిగిన కొడుకులు రేపొద్దున ఆసరాగా నిలబడతారని చూసినటువంటి కొడుకులు ఈ రకంగా దుర్మరణం పాలవటం ఆ కుటుంబాలకి తీరని వ్యధను మిగిల్చాయి. అటువంటి సందర్భంలో వారికి ఒకటే చెప్తున్నాం, పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం కానీ ప్రభుత్వం కానీ జనసేన పార్టీ కానీ వారికి సంపూర్ణంగా అండదండలుగా ఉండి వారికి అన్ని విధాలుగా కూడా తోడ్పాటు అందిస్తామనేటువంటి మాట చెప్తూ ఉన్నాం. తొందరగా కాంపన్సేషన్ వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నించి వారి కుటుంబాన్ని ఆర్థికంగా కూడా ఆదుకుంటామనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు వచ్చే వేసవికాలంలో యువత ఎక్కువ గోదావరి స్నానానికి వెళ్తారు. దీనిపై ఏమన్నా మన
ఈ రాబోయే రోజుల్లో మనకి 20 ఏళ్ళు పుష్కరాలు కూడా రాబోతున్నాయి. అన్ని ఘాట్లని కూడా మనం వాటిని జాగ్రత్తలు వచ్చేలాగా బాగు చేసుకునే విధంగా కూడా ఒక ప్రయత్నం ప్రారంభిస్తున్నాం. ఈ లోపులోనే ఇవాళ నుంచే కూడా మేము దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ ఘాట్లన్నీ కూడా సురక్షితంగా ఉండే విధంగా ఏం చేయాలి, ఎవరైనా స్నానాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏ రకమైన హెచ్చరికలు చేయాలి అనేటువంటి అంశాల మీద కూడా దృష్టి పెడతాం. రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే రాబోయేది మరింత పెద్ద కార్యక్రమం, ఆ కార్యక్రమంలో కూడా ఈ ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే వాళ్ళ నుంచి కూడా మేము ఒక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని తప్పకుండా చేస్తాం. జిల్లా యంత్రాంగం కానీ మేము కానీ పూర్తిగా దాని మీద దృష్టి పెడతాం.